అందరికీ నమస్కారం అండి. సోమవారం రోజు అందరూ పరమేశ్వరుని పూజ చేసుకుంటూ ఉంటారు. పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన సోమవారం రోజు కొన్ని పనులు చేసినట్లయితే అనేక దుష్ఫలితాలు ఏర్పడతాయి. మనము సోమవారం రోజు ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. లేట్ చేయకుండా సోమవారం రోజు ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలామంది సోమవారం రోజు హెయిర్ కటింగ్ చేయించుకుంటూ ఉంటారు. కానీ సోమవారం రోజు హెయిర్ కటింగ్ చేయించుకోకూడదని శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే శివుని పూజ చేసుకునేవారు సోమవారం రోజు మాంసాహారాన్ని భుజించకూడదు. సోమవారం రోజు ఆట వస్తువులు, ఎలక్ట్రిక్ వస్తువులు కొనటం అంత మంచిది కాదు. ఎవరికైనా తెలియకుండా ఇలాంటి వస్తువులు కనుక కొనుగోలు చేసినట్లయితే ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయి. సోమవారం రోజు శివుణ్ణి పూజ చేసేవారు సిగరెట్ తాగటము, ధూమపానము, మద్యపానము, మాంసాహారం తినటము మొదలైన పనులను మానుకోవాలి. శివుడిని పూజించేటప్పుడు శంఖాన్ని ఉపయోగించకూడదు. సోమవారము శివుడిని ప్రసన్నం చేసుకున్నట్లయితే మనకు ఎలాంటి కష్టాలు రావు. అందుకే సోమవారం చేయకూడని పనులకు దూరంగా ఉంటూ ఏ పనులు చేస్తే మంచిదో ఆ పనులు కనుక చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము కలుగుతుంది. సోమవారం రోజు ఏ పనులు చేసినట్లయితే అన్ని సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సోమవారము చక్కెర, బియ్యము మొదలైన వస్తువులను కొన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. శివుడి అనుగ్రహం పొందాలంటే నీరు కలిపిన పాలతో ఎప్పుడు శివుని అభిషేకం చేయాలి. పాలతో కానీ చక్కెరతో కానీ శివుడి అభిషేకం చేసినట్లయితే తరువాత తప్పనిసరిగా నీళ్లతో అభిషేకం చేయాలి. పరమేశ్వరుడికి నల్ల నువ్వులు కలిపిన నీటితో అభిషేకం చేసినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడికి ఉమ్మెత్త పూలతో పూజ చేసినట్లయితే దీర్ఘసుమంగళత్వము సిద్ధిస్తుంది. ఈ పూలతో శివుణ్ణి పూజించినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రం కూడా పోతుంది. శివుడికి ఇష్టమైన బిల్వదళాలతో సోమవారం పూజ చేసినట్లయితే శివుడి అనుగ్రహము చాలా తొందరగా మీ మీద పడుతుంది. సోమవారము శివుని చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. శివుడిని పూజించేటప్పుడు భస్మము, రుద్రాక్ష మొదలైన వాటిని శివుడికి సమర్పించి నుదుటిపైన భస్మాన్ని ధరించినట్లయితే తప్పకుండా శివానుగ్రహంతో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివుడిని చక్కెరతో అభిషేకం చేసినట్లయితే సకల సుఖాలు పొందవచ్చు. వెలగపండ్లను శివుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే దుఃఖాలన్నీ కూడా సమసిపోతాయి. సోమవారం గనక తెల్లటి పువ్వులు, బిల్వపత్రము, జమ్మాకులు మొదలైన వాటిని గనక శివునికి సమర్పించినట్లయితే చాలా మంచిది. అన్నంతో శివుడికి అభిషేకం చేసినట్లయితే అధికార ప్రాప్తి, మోక్షము లభిస్తాయి. సోమవారం రోజు శివుడిని ఉత్తరాభిముఖంగా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. సోమవారం రోజు శివలింగానికి తేనె సమర్పిస్తే శివుడు చాలా సంతోషిస్తాడు.
సోమవారము శివాలయానికి వెళ్ళి శివలింగాన్ని పాలతోటి నీళ్లతోటి అభిషేకం చేయాలి. సోమవారం రోజు సాంబ్రాణి ధూపాన్ని గనక వేసినట్లయితే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివుడికి పాలతో అభిషేకం చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. శివుడు బోళాశంకరుడు. చిన్న పూజలకే చాలా సంతృప్తి చెంది కోరిన కోరికలు నెరవేరుస్తాడు. సోమవారం రోజు తెల్లటి వస్తువులను కొన్నట్లయితే ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. సోమవారము తెల్ల వస్త్రాలు ధరించినట్లయితే చంద్రదోషం పోయి మంచి జరగటానికి చాలా ఆస్కారం ఉంటుంది. సోమవారము తెల్లని వస్తువులను దానం చేస్తే చాలా మంచిది. సోమవారము ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలో 365 ఒత్తులను ఆవునేతితో వెలిగించాలి. ఇలా చేస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. సోమవారము శివుని పాదాల దగ్గర పువ్వులు, అగరబత్తీలు, దీపాలు, నైవేద్యాలు సమర్పించి శివుడికి హారతిచ్చినట్లయితే శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శివుడిని పూజ చేసేటప్పుడు సోమవారం రోజు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈ పంచాక్షరి మంత్రము చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ప్రతి సోమవారము శివుడికి నెయ్యి, చక్కెర, గోధుమ పిండితో చేసిన ఆహారం సమర్పించాలి. తరువాత శివుడికి హారతి ఇవ్వాలి. చంద్రగ్రహ దోషాన్ని తొలగించాలంటే సోమవారం రోజు తెల్లని పదార్థాలను సేవించాలి. సోమవారము పాలు, పెరుగు, పాలు పంచదారతో చేసిన పరమాన్నము, బియ్యము, తెల్ల నువ్వులు మొదలైన వాటిని సేవించినట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. శారీరక వ్యాధులతో బాధపడేవారు సోమవారం రోజు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల అన్ని రకాల రోగాల నుంచి విముక్తి పొందవచ్చు. జ్ఞాపకశక్తి బలహీనంగా ఉండేవారు శివుడితో పాటు సరస్వతీదేవిని కూడా పూజించాలి. దీనివల్ల మీ యొక్క జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. గంగా నీటితో శివుడిని అభిషేకం చేసినట్లయితే సర్వ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. శివుడి పూజ చేసేటప్పుడు పసుపు కుంకాలను మాత్రము ఉపయోగించకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా సోమవారము ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలు తెలుసుకుని శివుడిని గనక పూజించినట్లయితే సర్వపాపాల నుంచి విముక్తి లభిస్తుంది. సకల అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.